పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించటం కుదరని వారు ఎప్పుడు వెలిగించాలి అని చాలామంది అడగటం జరిగింది. మరి పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించటం కుదరని వారు మళ్ళీ ఎప్పుడు వెలిగిస్తే కోటి రెట్ల పుణ్యమో ఈ వీడియోలో తెలుసుకుందాం. మానవునికి ఆరోగ్యాన్ని ప్రసాదించే మాసం కార్తీక మాసం. ఇక ఈ మాసంలో ఆచరించే కార్తీక స్నానం, దీపారాధన మహత్తరమైనవి. కార్తీక మాసం నెల రోజులు పండుగే. ఈ నెలలో తెల్లవారుజామున నదిలో మెడ వరకు నీటిలో మునిగి కొంత సమయం ఉండి స్నానం చేస్తే ఉదర సంబంధిత వ్యాధులు నయమవుతాయని శాస్త్రం చెప్తుంది. దీనిని ఆధునిక శాస్త్రవేత్తలే ఒప్పుకున్నారు. ఎందుకంటే వర్షాకాలంలో అప్పటి వరకు భూమిపై పడిన వర్షపు నీరు భూమిలోకి ఇంకుతూ బలమైన అయస్కాంత మండలం ఏర్పడుతుందని, ఈ అయస్కాంత ప్రభావం వర్షాకాలం తరువాత వచ్చే కార్తీక మాసంలో ప్రవహించే నదుల్లో అధికంగా ఉంటుందని, దానివల్ల వ్యాధులు నశిస్తాయని పరిశోధకులే చెప్తున్నారు. దీనిని ఆధునిక పరిశోధకులు మ్యాగ్నెటోథెరపీ అంటారు. కార్తీక మాసం నుండి పగలు తక్కువ కాలం, రాత్రి ఎక్కువ కాలం ఉంటుంది. ఈ నెలలో వాతావరణంలో వ్యత్యాసం ఏర్పడి చలి మొదలవుతుంది. దాంతో శరీరంలో ఉండే ఉష్ణోగ్రతలో తేడా వస్తుంది. అప్పుడు ఆరోగ్యంలో కూడా మార్పులు వస్తాయి. అందుకే సాయంత్రం తైలదీపం వెలిగించాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఈ దీపాలను చూడటం వల్ల కళ్ళకు చాలా మంచిది. కళ్ళకు సంబంధించిన నరాలపై మంచి ప్రభావం పడి నరాలకు బలం చేకూరుతుంది. దృష్టి దోషాలు పరిహారం అవుతాయి. అంతేకాక దీపం నుండి వచ్చే వాసన పొగ పీల్చటం వల్ల శ్వాసకోశ వ్యాధులు నశిస్తాయి. శ్వాసకోశాల ద్వారా హృదయంపై మంచి ప్రభావం కనబడుతుంది. దేహంలో ఉండే ఉష్ణోగ్రత సమంగా ఉండటానికి సహాయపడుతుంది. అలాగే అప్పుడప్పుడు ఉపవాసాలు చేయటం కూడా ఆరోగ్యానికి మంచిదే. ఉపవాసాలు చేయటం ద్వారా కూడా అనేక జబ్బులను నయం చేయవచ్చని ప్రకృతి వైద్యులు చెప్తున్నారు. ఈ నెలలో గుడిలో మరియు ఇంట్లో దీపారాధన చేస్తే అన్ని పాపాలు నశిస్తాయి. ఆవు నేతితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. అంత శక్తి లేని వారు కొబ్బరి నూనె, నువ్వుల నూనె, చివరకు ఇప్ప నూనెతో అయినా దీపారాధన చేయవచ్చని పురాణాలు చెప్తున్నాయి. ఏమీ దొరకనప్పుడు ఆముదంతో అయినా దీపారాధన చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ నెల రోజులు దేవాలయాల్లోనూ ఇళ్లలోనూ ప్రతిరోజు సాయంత్రం సంధ్యాదీపం నువ్వుల నూనెతో వెలిగిస్తారు. దీనినే కార్తీక దీపం అంటారు. ఈ నెలలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగిస్తే సకల పాపాలు పోవటంతో పాటు మూడు వందల అరవై ఐదు రోజులు మన ఇంట్లో నిత్యం దీపారాధన చేసిన పుణ్యాన్ని పొందుతారు. కార్తీక పౌర్ణమి రోజు ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే మంచిదని ఆ రోజు చాలామంది వెలిగిస్తారు. కానీ అందరికీ ఆ రోజు కుదరకపోవచ్చు, ఏదో ఒక అడ్డంకి రావచ్చు. అలా అడ్డంకి వచ్చిన సందర్భంలో లేదా కుదరని పక్షంలో ఈ నెలలో కార్తీక సోమవారం రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు, బహుళపక్షంలో వచ్చే త్రయోదశి అంటే మాస శివరాత్రి రోజు లేదా కార్తీక అమావాస్య రోజు, ఈ రోజుల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని సాయంత్రం ప్రదోషకాలంలో ఇంట్లో లేదా గుడిలో మీరు వెలిగించవచ్చు. ప్రదోషకాలంలో కుదరకపోతే ఏ సమయంలోనైనా ఈ తిథులలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించవచ్చు. గుడిలో అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి ఓం నమశివాయ అనే పంచాక్షరి నామాన్ని జపించాలి లేదా కార్తీక పురాణాన్ని చదవాలి. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆహుతి అయ్యే వరకు ఉండాలి, అంతేకాని మధ్యలో వెళ్ళిపోకూడదు. ఇక ఇంట్లో తులసి కోట ముందు లేదా బావి లేదా బోర్ ముందు కూడా ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. ఇంట్లో కూడా ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే సమయంలో శివనామస్మరణ జపిస్తూ ఉండాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆహుతి అయ్యాక ఈ భస్మంపై కొద్దిగా నీరు చల్లి ఆ బూడిదను తీసుకుని వెళ్ళి నీటిలో కలిపి ఆ నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఆ తరువాత దీపం వెలిగించిన దగ్గర శుభ్రం చేయాలి. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించటం కుదరని వారు కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు, బహుళపక్షంలో వచ్చే త్రయోదశి అంటే మాస శివరాత్రి రోజు లేదా కార్తీక అమావాస్య రోజుల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. ఈ మాసంలో శివార్చన చేసిన వారికి ఈతి బాధలు, గ్రహదోషాలు ఉండవని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాసంలో లింగరూపంలో ఉన్న ఆ మహాశివుడి మీద చెంబుడు నీళ్లు పోసి అభిషేకిస్తే చాలు, వారి సమస్త దోషాలు పోగొట్టి వారికి అన్ని శుభాలు చేకూరేలా దీవిస్తాడు. ఈ మాసమంతా సాయంత్రం ప్రదోషకాలంలో ఆ మహాశివుణ్ణి ఆరాధించటం వల్ల కోరిన కోరికలు తీరతాయి. ఎందుకంటే ఈ ప్రదోషకాలంలో సకల దేవతలు కైలాసంలో ఉంటారు. ఈ మాసంలో మొదటి నుండి సూర్యోదయానికి పూర్వమే నదీ స్నానం అత్యంత ఫలప్రదం. కార్తీక నదీ స్నాన విషయంలో ఆరోగ్య సూత్రం కూడా ఇమిడి ఉంది. నదీ జలాలు కొండలలోనూ కోనలలోనూ చెట్టు పుట్టలను తాకుతూ నీరు ప్రవహిస్తాయి. అలా ప్రవహించటం ద్వారా ఎన్నో వనమూలికల రసం నదీ జలాల్లో కలుస్తుంది. ఈ మాసంలో గృహిణులు, యువతులు వేకువజామునే స్నానం చేసి తులసికోట ముందు దీపారాధన చేసి గౌరీదేవిని పూజిస్తే ఈశ్వరానుగ్రహంతో సౌభాగ్యాన్ని, సకల శుభాలను పొందుతారు. ఈ మాసంలో ఏమంత దీక్షణ తీసుకున్నా గొప్ప ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం. పరమేశ్వరుడు అశుతోషుడు, భక్తులను తక్షణమే ఆదుకుంటాడని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుచేత ఆయన్ని అలంకారాలు, నైవేద్యాలతో, రాజోపచారాలతో మెప్పించటం కంటే శివశివ అని ధ్యానించటమే మేలు.
ఒక్కసారి శివ అని మరొకసారి శివ అనేలోపే ఆ మహాశివుడు కరిగిపోతాడు. అందుకే ఆయన భోళాశంకరుడు. ఈ మాసంలో భక్తులు ఆ మహాశివయ్యను విశేషంగా పూజిస్తారు. ఇలా ఆ పరమేశ్వరుని పూజించే భక్తులు ఈ నాలుగు పనులు చేస్తే ఆ మహాశివయ్య దివ్య ఆశీస్సులు త్వరగా కలుగుతాయి. అందులో మొదటిది నుదుటిన విభూది ధరించాలి. నుదుటిన విభూది ధారణ తప్పనిసరి. నుదుటిన విభూది ధారణ చేసి పూజించటం వల్ల శివుడు అతి శీఘ్రంగా ప్రసన్నుడవుతాడని మన పురాణాలు చెప్తున్నాయి. భస్మమునకు విభూది భసితము, భస్మము, క్షారము, రక్ష అని ఐదు నామాలు ఉన్నాయి. భస్మమంటే మన పాపాలను భస్మీపటలం చేసేది అని అర్థం. భస్మధారణ దుష్టత్వాన్ని నిర్మూలించి దివ్యత్వాన్ని ప్రసాదిస్తుంది. మోక్షాన్ని కోరుకునేవారు భస్మాన్ని అంటే రక్షను ధరిస్తారు. విభూది ధరించే ముందు ఓం నమశివాయ అను మంత్రమును ఏడుసార్లు అభిమంత్రించి మన వంటిపై ధరించాలి. ప్రయాగలో గంగా, యమున, సరస్వతి పవిత్ర నదుల సంగమమునందు పుష్కర ప్రభాస తీర్థములందు స్నానం చేస్తే ఎలాంటి ఫలము లభిస్తుందో భస్మధారణ వల్ల కూడా అంతటి ఫలము లభిస్తుంది. విభూతిని ధరించిన వారిని చూసి భూత ప్రేత రాక్షసులు దూరంగా పారిపోతారు. వారికి ఎలాంటి కీడు చేయలేవు. భస్మము ధరించిన వారికి ఈశ్వరుడు సకల ఐశ్వర్యములు ఇస్తాడు. పూర్వం విభూతి ధరించకుండా నీటి చుక్కైనా త్రాగేవారు కాదు. భస్మధారణ లేనివారు చేసిన జపదానములు సిద్ధింపవు. భస్మధారణ లేని జన్మ నిరుపయోగము. భస్మము ధరించటం వల్ల పంచమహాపాతకములు సకల పాపాలు నశించును. భస్మం ధరించటం వల్ల సర్వతీర్థములయందు స్నానం చేసిన ఫలము ఇచ్చును. అలాంటి వారి పితరులు అంటే ఆ ఇంట్లో చనిపోయిన పెద్దవారు కూడా తరిస్తారు. విభూది ధరించటం వల్ల సమస్త వ్యాధులు నశించును. అలాంటి వారు ఇహలోకంలో సుఖంగా దీర్ఘాయుష్మంతులవుతారు. అలాంటి వారు చనిపోయిన తరువాత దివ్య విమానం ఎక్కి స్వర్గము, సత్యలోకము, వైకుంఠము, కైలాసం వెళ్ళి అచ్చట శివునితో సాయుధ్యం పొందుతారు. ఈ జన్మలో పొరపాటున సంభవించిన అనేక పాపములు విభూది ధారణ వల్ల పోతాయి. కాబట్టి శివపూజలో నుదుటిన విభూది ధరించాలి. ఇక రెండవది, మెడలో రుద్రాక్ష ధరించాలి. హిందువులు రుద్రాక్షను సాక్షాత్తు శివస్వరూపంగా భావిస్తారు. శివపూజ చేసేటప్పుడు మెడలో రుద్రాక్ష ఖచ్చితంగా ఉండాలి. రుద్రాక్ష అంటే దేవదేవుడైన పరమేశ్వరుని స్వరూపమని హిందువుల నమ్మకం. రుద్రాక్షలో రుద్ర అంటే శివుడు, అక్ష అంటే కన్నులు అని అర్థం. అంటే రుద్రుని కన్నుల నుండి జాలువారిన నీటి బిందువులు భువికి జారి మొక్కలుగా మొలిచి వృక్షాలుగా మారినవి.
అలాంటి వృక్షాలకు కాచిన కాయలు రుద్రాక్షలు. రుద్రాక్షలు అఖండమైన తేజస్సును కలిగి ఉంటాయి. ఈ భావన ఏర్పడిందంటే మనం చేసే కర్మలన్నీ ఈశ్వరునికి చేసే సేవలుగా మారతాయి. ఇటువంటి భావన కలగటానికి రుద్రాక్ష ధారణ చేస్తారు. అందుకే శివపూజ చేసేటప్పుడు రుద్రాక్ష తప్పనిసరిగా ధరించాలి. రుద్రాక్షమాలను కంఠమున ధరించి శంకరుని పూజించిన భక్తుని కోరికలు త్వరగా నెరవేరతాయి. అట్టివారు జీవితము ఉన్నంత వరకు సర్వవిధ సుఖంబులు అనుభవించి పుత్ర పౌత్రాది వంశవృద్ధి కలిగిన వారై చివరకు ముక్తి పొందుతారు. కాబట్టి శివపూజలో రుద్రాక్ష ధారణ ఎంతో ముఖ్యం. ఇక మూడవది చేతిలో బిల్వపత్రము. బిల్వవృక్ష దర్శనం స్పర్శ వల్ల పాపక్షయం అవుతుంది. అందుకే శివపూజ చేసేటప్పుడు చేతిలో బిల్వపత్రం తప్పనిసరిగా ఉండాలి. శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మి శివుని గురించి తపస్సు చేస్తుండగా లక్ష్మీదేవి కుడి చేతి నుండి బిల్వవృక్షం పుట్టింది. విష్ణుమూర్తి బిల్వపత్రములచే శంకరుని పూజించగా శంకరుడు వారికి ప్రత్యక్షమై సర్వదేవోత్తమత్వము, జగద్రక్షణ సామర్థ్యము వరంగా ప్రసాదించాడు. బిల్వవృక్షాన్ని వైకుంఠంలో, మందర పర్వతంలో, స్వర్గలోకంలో పుణ్యక్షేత్రములయందు దేవతలు నాటారు. ప్రాతకాలంలో ఎవరైతే బిల్వవృక్షాన్ని సందర్శించి ప్రదక్షిణలు చేస్తారో వారి సర్వ పాపములు నశించును. శివార్చనకు మూడు రేకులతోనున్న పూర్తి బిల్వదళమునే ఉపయోగించాలి. బిల్వపత్రం మూడు రేకులలో ఎడమవైపు బ్రహ్మ అనియు, కుడివైపు విష్ణువనియు, మధ్యనున్నది సదాదేవుడనియు పురాణాలు తెలియజేస్తున్నాయి. అలానే బిల్వదళంలో పైభాగంలో అమృతం, వెనుక భాగంలో యక్షులు ఉంటారు. అందుకే బిల్వపత్రమును ముందు భాగం శివుని వైపు ఉండేలా పూజించాలి, వెనుక వైపు ఉండేలా వేయకూడదు. అలా వేస్తే యక్షులకు కోపం వస్తుంది. మారేడు చెట్టు ఉన్న చోట ఆ చెట్టు కింద శివుడు ఉంటాడు. కాబట్టి శివపూజలో చేతిలో బిల్వపత్రము తప్పక ఉండాలి. ఇక నాలుగవది నోటి వెంట శివ పంచాక్షరి మంత్ర జపం. ఓం నమఃశివాయ అనే శివ పంచాక్షరి మంత్రం శైవంలో భక్తులు ధ్యానించే దివ్య మంత్రం. ఈ సృష్టిలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో ఒకరైన అత్యంత శక్తివంతమైన దేవుడు మహాశివుడు. ఓం నమఃశివాయ అనే మంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైంది. ఈ మంత్రస్మరణ యజుర్వేదం ప్రకారం శ్రీరుద్ర చమకం పూజలో ప్రస్తావించారు. ఈ మంత్రం ప్రకృతికి సంబంధించిన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశాన్ని సూచిస్తుంది. వశిష్ఠ మహర్షి తన శిష్య బృందం చేత పలక మీద మొదటిగా వ్రాయించింది ఈ శివ పంచాక్షరి మంత్రమని మన పురాణాలు చెప్తున్నాయి. అన్ని కోరికలు నెరవేర్చే కల్పవృక్షం ఈ మంత్రం. ఈ మంత్రం వెనుక ఎంతో పరమార్థం ఉంది. మానవ శరీరం పంచభూతాత్మకం. నమఃశివాయ అనే ఐదు అక్షరాలను పలికినప్పుడు పంచభూతాలతో నిండిన శరీరం శుభ్రమవుతుంది. ఒక్కో అక్షరం ఒక్కో భూతాన్ని శుభ్రం చేస్తుంది. నా భూమికి, మా నోటికి, సి అగ్నికి, వా గాలికి, యా ఆకాశానికి సంబంధించిన భాగాలను పరిశుభ్రం చేస్తుంది. మనస్సు, శరీరం పరిశుభ్రంగా లేనంత వరకు మనిషిలోని ఆధ్యాత్మిక భావన స్వచ్ఛంగా నిలబడదు. అందువల్లే ఓం నమశివాయ అనే పదాన్ని పదే పదే ఉచ్చరిస్తే మానవ దేహం శుభ్రమవుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. శివ పంచాక్షరి మంత్రం మహిమను తెలిపే ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి, జన్మల పాపాలు పోతాయి. శివభక్తుడైన సౌనంద గణేశముని ఒకసారి యమలోకానికి వెళ్ళగా యమధర్మరాజు ఆయనను సత్కరించి వచ్చిన కారణమేమిటని అడిగాడు. తాను యమలోకంలోని విశేషాలు చూడటానికి వచ్చినట్లు ముని చెప్పాడు. దీంతో తన లోకంలో నరకయాతనలు అనుభవిస్తున్న పాపాత్ములను యముడు ఆ మునికి చూపించాడు. వారి పరిస్థితికి జాలిపడిన ఆ మహర్షి, ఓ జనులారా, ఇది ఓం నమశివాయ అనే మంత్రం. దీనిని ఉచ్చరిస్తే మీ యాతనలు పటాపంచలవుతాయని తెలిపాడు. ముని చెప్పగా వారంతా పంచాక్షరి మంత్రాన్ని జపించారు. దీంతో వారికి నరక విముక్తి లభించి అంతా కైలాసం చేరుకున్నారు. ఆ మహర్షి వారికి పంచాక్షరి మంత్రానికి అర్థం బోధించలేదు. కానీ భక్తితో ఉచ్చరించినంత మాత్రానే వారికి కైలాసం లభించింది. కాబట్టి అంతటి మహాశక్తివంతమైన మంత్రం ఈ శివ పంచాక్షరి మంత్రం. కాబట్టి శివపూజకు ఈ నాలుగు ముఖ్య పనులు చేస్తే పరమశివుని అనుగ్రహానికి పాత్రులవుతారు.